ఓం గం గణపతి నమః. అందరికీ నమస్కారం అండి. బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to మా ప్రయాణం. ఈరోజు సంకష్టహర చతుర్థి అండి. నేనైతే ముడుపు కట్టుకున్నాను. మాట్లాడదాం. అయితే చక్కగా మనం గరికి పూసలు ముఖ్యంగా స్వామివారికి పసుపు గణపతి చేసుకోవాలి, గరికి పూసలు పెట్టుకోవాలి, తెల్ల జిల్లేడు పూలు ఉంటే మనం సమర్పించుకోవాలన్నమాట. తెల్ల జిల్లేడు పూలు అయితే నాకు దొరకలేదు. గరికైతే మనకి ఇంటి చుట్టూ ఉంది. రోడ్డు వర్క్లు అవుతున్నాయి కాబట్టి ఎక్కడ ఏ పువ్వు ఏ మొక్క ఏమి ఉండట్లేదు. మ్యాక్సిమం గడ్డగట్టునున్నవి వెళ్ళిపోయాయి అన్నమాట. అయితే నిన్నటి వరకు మన నిన్న మన ఇంటి ముందర వేశారు రోడ్డు కాబట్టి నైట్ చాలా లేట్ వరకు ఇంటి చుట్టూ వర్క్ అయ్యింది. అన్నీ క్లీన్ చేసి పొద్దున్న లేసి నేను ఇంకా పొద్దున్నే పూలదండలు గుచ్చుకొని పొద్దున్నే స్వామివారికి అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. చిన్న స్వామివారి విగ్రహం ఉంటే ఓకే, లేదు అని అనుకుంటే మనం పసుపుతో వినాయకుడిని చేసుకోవాలి. విగ్రహం ఉన్నా కానీ పసుపు వినాయకుడిని చేసుకొని ఒక బెల్లం మొక్క పెట్టి అరటిపళ్ళు కొబ్బరికాయ ఉంటే మంచిదే, లేదంటే కూడా ఏదైనా పండు ఫలము పెట్టుకోవాలి. ఒక ఎర్రని గుడ్డ లేదంటే తెల్లని గుడ్డ లేదంటే పసుపుది ఏదైనా క్లాతు, తెల్లది ఉంటే పసుపు శుభ్రంగా తడిపేయండి. క్లాత్ ఉంటే పరుచుకొని మూడు దోసిళ్ళు లేదంటే ఐదు దోసిళ్ళు లేదంటే ఏడు దోసిళ్ళు బియ్యం పోసుకొని ఒక్కరు ఒక రెండు రెండు కాయిన్సే పసుపు కొమ్మ వేస్తారు, లోపల ఖర్జూరం అన్నీ వేయచ్చు. కానీ అవన్నీ వేస్తే పురుగు వచ్చేస్తుంది అనమాట. ఏంటిది న్యాయబద్ధమైన ఏదైనా కోరికలు కోరుకుని ఈరోజు మనం స్వామివారికి ముడుపు కట్టుకోవడం అనమాట. ఇక్కడ ఒక వస్త్రం పరిచి ఉంచాను చూసారు కదా, ఒక పళ్ళెం పెట్టి పళ్ళెంలో వస్త్రం పరిచి ఉంచాను. నా దగ్గర ఎర్ర క్లాత్ ఉంటే కట్ చేసి పెట్టాను అనమాట. ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షంతాలు, ఎర్రని ఒత్తులు స్వామివారికి ఇష్టము. చిన్న వస్త్రంలా కూడా మనం చేయొచ్చు. పత్తిని పొడుగ్గా తీసి మధ్య మధ్యలో నలిపి ఆ నలిపిన దగ్గర అనమాట కుంకుమద్ది మెడలో వేయడం వస్త్రంలా తెలుసు కదా అదనమాట. బయట కొనుక్కుంటే కూడా దొరుకుతుంది మీటర్ లెక్క, ఒక పౌచ్లో పెట్టిస్తారు. మనకు కావాలంటే కట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. మన ఇంట్లో ఉన్న పువ్వులతో చేశానండి చక్కగా. ఒక రెండు నాలుగు చామంతులు ఎప్పుడో కొన్ని బయట ఒక ఫోర్ ఫైవ్ డేస్ బిఫోర్ కొన్ని ఉంటే పెట్టి మిగతా అన్ని మన ఇంట్లోవే. నేను ఇంకా నాకు వీడియో తీయడానికి ఎవరు కుదరరు కాబట్టి ట్రైపాడ్ జస్ట్ పెట్టి మీకోసం అని చెప్పి నేను ఇది షూట్ చేస్తున్నాను వీడియో. ఇదిగోండి ఈ విధంగా అవుతుందన్నమాట. ఫస్ట్ ఫస్ట్ మనం ఎప్పుడు కూడా ఏ పూజ చేసినా గణపతి ఆరాధన చేసే కదా చేస్తాము. వినాయకుడికి ఫస్ట్ దీపారాధన చేసుకొని వినాయకుడికి ఆహ్వానించి కుటుంబ సమేత సమేతంగా రమ్మని చెప్పి అక్కడ పిలిచి తనకు దండం పెట్టుకుంటున్నాను. అసలు అది లోపల అక్కడ రెండు మనకి అమ్మవారి పక్కన గజాలు రెండు ఉన్నాయి కదండి, అదే ఏనుగులు రెండు ఉన్నాయి కదా. ఈ పసుపు చిన్న పువ్వులు మన వీడియోలో చూపించాను కదా, పైన పెట్టి నేను ఎందుకు ముడుపు కడుతున్నాను అనేది స్వామివారికి చెప్తుండగా పైనుంచి పుష్పం కింద పడింది, ఎల్లో కలర్ది. స్వామివారిని వేంచింప చేస్తాం కదా, చేసిన తర్వాత పంచోపచారాలు చేసి కోరిక ఏంటనే తెలియచేస్తున్నాను. చక్మన ఎల్లో కలర్ పుష్పం ఆ ఫోటోకు ఉండేది కింద పడింది, ఆ ఏనుగు బ్యాక్ సైడ్. నిజంగా పడిందా అని ఇలా ఒకసారి కిందకి చూసారు, అక్కడ పుష్పం ఉంది. తర్వాత పైకి చూశాను అనమాట.
చిన్న మనం నమ్ముతాం కదా సెంటిమెంట్, అక్కడ కుదరక పడినా ఓకే, మనం రెండు విధాలుగా ఆలోచించాలి, కానీ మన సంతోషం. సరే తండ్రి, ఎందుకు ఇంక ఫస్ట్ ఫస్ట్ నా నోట్లో ఆ మాట ఉండి మీకు చెప్తున్నాను, ఇది శుభంగానే నేను భావిస్తున్నానని చెప్పి చక్కగా దండం పెట్టుకున్నాను. మళ్ళీ చెప్పాను కదా మీకు ఏంటనేది, ఖచ్చితంగా మనం పసుపు వినాయకుడిని చేసుకోవాలి. అధ సంకటనాశన గణపతి స్తోత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. అధ సంకటనాశన శ్రీ గణపతి స్తోత్రం. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మారి నిత్యం ఆయుష్కుమార్ధ సిద్ధయే. ప్రథమ వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్తం చతుర్దకం లంబోదరం పంచమం షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టకం నవమం బాలచంద్రం చ దశమంతు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశంతు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంజయ పఠనర్ సర్వసిద్ధికరం ప్రేభో. విద్యార్థులభిత విద్యాం ధనార్థలభిత ధనం పుత్రార్థలభిత పుత్రన్ మోక్షార్థలభిత గతిం జపేత్ గణపతి స్తోత్రం. షడ్వింశ ఫలలభిత సంవత్సరేణ సిద్ధించలభితనాత్ర సంశయ. అష్టభ్య బ్రాహ్మణాభ్య చతుర్సర్ప తస్య విద్యా భవే సర్వగణేశస్య ప్రసాదతః. ఈ మంత్రం ఈరోజు కుదిరిన ఎక్కువసార్లు చెప్పుకోవాలి. ఫాస్టింగ్ ఉండి రాత్రికి ఉప్పు లేని పెరుగన్న నైవేద్యం చేసి స్వామివారికి సమర్పించి తిన్న వాళ్ళు ఉంటారు. ఫాస్టింగ్ ఉండాల్సిన అవసరం కూడా లేదు. నీసు అవి తినకుండా మనం కొంచెం పాటిస్తాం కదా, అవన్నీ చూసుకుంటే సరిపోయిద్ది. కుదిరితే చెయ్యండి, లేదనంటే మీరు తినేయచ్చు ఫలహారాలు, అవి ఏం ప్రాబ్లం లేదు. ఈ వ్రతం కూడా ఉంటుందండి, సంవత్సరం పొడుగునా చేస్తారు, కామెడీ చేస్తుంది ఆ వ్రతం. సో స్వామివారికి ఈ విధంగా చక్కగా ఇదిగోండి ముడుపు కట్టేస్తున్నాను కదా. మనం లోపల గుడ్డ పరిచిన తర్వాత నేనైతే మూడు దోశలు బియ్యం వేసుకుని తడి అస్సలు ఉండకూడదు, పురుగు పట్టేస్తుంది. ఎందుకంటే ఎవ్రీ మంత్ మనం ఈ సంకష్ట చతుర్థి రోజు ఆ ముడుపుని తెచ్చి స్వామివారి దగ్గర పెట్టి దండం పెట్టుకుంటాం. కొంతమంది ఉంచలేము, అందరికీ అన్నీ కుదరవు కదండి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ముడుపు స్వామివారి దగ్గర పెట్టి చక్కగా ఆ దోశలు బియ్యం వేస్తారు కదా, వేసినాక ఒక్కలు ఖర్జూరం పళ్ళు కిస్మిస్లు అన్నీ పెట్టి పసుపు కుంకాలు వేసి చక్కగా ముడుపు కట్టి సాయంత్రం ముడుపు ఇప్పి నైవేద్యం చేసి అందరికీ పంచి స్వామివారికి సమర్పించేస్తారు. అలా కొంతమంది చేస్తారు. లేదనంటే మనం ఏదైతే కోరిక కోరుకుంటామో ఆ కోరిక తీరినంత వరకు ప్రతి నెలలో వచ్చే సంకష్టార చతుర్థి రోజు ఈ ముడుపు స్వామివారి దగ్గర పెట్టి సేమ్ ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షంతాలు, ఎర్రని ఒత్తులు పెట్టి స్వామివారికి పండు ఫలము పెట్టి చక్కగా మళ్ళీ గుర్తు చేస్తారనమాట. స్వా తండ్రి ఎందుకు నేను ముడుపు కట్టుకున్నాను కదా అని చెప్పి ఒకసారి గుర్తు చేసేలాగా మళ్ళీ స్తోత్రం చెప్పి హారతి అది చెప్పి పసుపు కుంకుమతో పూజ చేసి మళ్ళీ పొడి కవర్లో పెట్టి నీట్గా కట్టి ఎక్కడా తగలని చోటన అక్కడ మళ్ళీ ఎక్కించేస్తారంట ఆ ముడుపు. అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. మొత్తానికి నేను ఏం చేశానని చెప్పాను కదా, వెరీ సింపుల్గా ధర్మబద్ధమైన ఎటువంటి కోరికలు నెరవేరుతాయి. చాలామంది చేశారు. నేను చెప్పిన తర్వాత కూడా, ఇది నేను గురుగారి దగ్గర విన్నదే, నేను చెప్పిన తర్వాత కూడా చాలామంది చేసుకుని ప్రతిఫలం పొందిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అయితే జరగలేదు కూడా. అంటే మనకు కొన్ని కొన్ని ఉంటాయి కదండి కర్మలు, అవి పోయినంత వరకు మనం ఏ మొక్కులు చేసినా అవ్వండి. ఆ కర్మ పోయిందనుకోండి ఆ సమయానికి ఆ మొక్కులు మనం మొక్కినవి అవి తీరుతాయి అనమాట. గంధం నా చేతితో తీసి స్వామివారికి చక్కగా అద్దానమాట. ఇంటి ముందు రోడ్డు కాదు కానీ కొబ్బరికాయ అరటిపళ్ళు మర్చిపోయాను. సరే తండ్రి అని చెప్పి ఉన్నవాటి పూట చేశాను. సాయంత్రం మళ్ళీ తాంబూలం సమర్పించుకొని చక్కగా చేస్తానని చెప్పి ఈరోజు నా పూజ ఇలాగైంది. ఎవరైనా కావాలంటే చేసుకోండి, డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఈరోజు మా యువన్స్ బర్త్డే అండి. Many more happy returns of the day నాన్న. God bless you.